Warangal rural జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వర్ధ రాజేశ్వరరావు ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరికలు. రేవంత్ రెడ్డికి పీసీసీ పదవి రావడంతో యువతలో నూతన ఉత్సాహం వచ్చిందని, రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యం అన్నారు కాంగ్రెస్ నాయకులు వర్ధ రాజేశ్వరరావు.
టీఆర్ఎస్ బీజేపీ పార్టీల నుండి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ వైపు రావడం చాలా సంతోషదాయకం. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత యువతలో నూతన ఉత్సాహం వచ్చింది. కాంగ్రెస్లో ఒక బలం ఏర్పడ్డది, నాయకుని మీద నమ్మకం ఏర్పడి యువత మరియు ప్రజలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారని నిదర్శనం ఇది. ఎందుకంటే బీజేపీ ఏదో ఒక గాలిలా వచ్చింది, దాని పరిస్థితి ఇప్పుడు ప్రజలకు అర్థమైపోతుంది. వాళ్ళతో వచ్చేది సచ్చేలేదని ఆలోచన ప్రజలు వచ్చింది. రెండవ విషయం, కేసీఆర్ గారు మాటలతో చెప్పడం, డబ్బుతో కొనడం తప్ప ఆయన కార్యక్రమం లేదు. అభివృద్ధిలో శూన్యం అనేది అర్థమైపోతుంది. ఎక్కడా కూడా ఎన్నికలకే వాగ్దానాలు, ఎన్నికల తర్వాత వాటిని మర్చిపోవడం, కాకమ్మ కథలు చెప్తుంటే ప్రజలకు అర్థమైపోయింది. ఏదైతే దాదాపు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నదంతా బయట పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే, మా పార్టీ నుంచి పోయిన వాళ్ళు కూడా అర్థమైపోయింది. అందులో ఏమీ లేదు సార్, మాటలు తప్ప చేతులతో కనపడడం లేదు. భవిష్యత్తు ఏమైనా బడుగు బలహీనల కోసం పాటుపడేది కాంగ్రెస్ పార్టీయే. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే దేశం బాగుపడుతుంది, బీద బిక్కే వరకు లాభం ఉంటుంది. ఇందిరమ్మ నుంచి ఈ రోజు వరకు జరిగిన అభివృద్ధి అంతా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరిగింది తప్ప వేరేం లేదు. చూస్తుంటే తెలుస్తుంది. మిర్యాలగూడ ఎలక్షన్ గోముచ్చట.